జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణంలోని వివిధ కార్యక్రమాల్లో ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు పాల్గొన్నారు. ఇందులో భాగంగా వంశిక ట్రేడర్స్ ను ప్రారంభించి హన్స్ ఇండియా పత్రిక క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం శ్రీ తిక్క వీరేశ్వర స్వామి దేవస్థాన క్రీడా ప్రాంగణంలో అలంపూర్ నియోజకవర్గ BRS పార్టీ సీనియర్ నాయకులు పటేల్ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రీమియర్ క్రికెట్ టోర్నమెంట్లో జరుగుతున్న మ్యాచ్ని తిలకించారు. క్రీడాకారులు క్రీడా వేదిక లేదని విజ్ఞప్తి చేయగా సానుకూలంగా వారు త్వరలో తగు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చైర్మన్లు, వైస్ చైర్మన్లు, సింగిల్ విండో అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, స్థానిక కౌన్సిలర్లు పాల్గొన్నారు.
పెద్దలు చల్లా వెంకట్రామరెడ్డి గారు, వివిధ స్థాయిల ప్రజాప్రతినిధులు, పార్టీ
ఉన్నటువంటి match BC Kites versus Power Kings అట్టి మ్యాచ్ని గౌరవనీయులు చెల్లా వెంకట్రామరెడ్డి గారి చేతుల మీదుగా కోరిక తీరుస్తారని మా ఆకాంక్ష.
ఇక్కడ రానా వెనక్కి కొద్దిగా.
మరియు గౌరవ శాసనసభ్యులు విజయుడు గారికి పూలమాల మరియు శాల్వతో సత్కారం, గజమాల.
అన్నా నవదీప్ అన్న. ఓకే.
క్రీడాకారు వేదిక కావాలని తప్పకుండా ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పి ఏప్రిల్ నెలలో వేదిక శాంక్షన్ చేసుకొని మీరు ఇట్లా రావాలని అందరికీ అన్ని టీమ్స్కి బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
వెంకట్రామరెడ్డి గారి చేతుల మీదుగా.
మరి బుడ్డ కూడా మరి నేను మీకు అయిపోయింది. నువ్వు చేపెట్టొద్దనా?